నమస్కారం, నేటి అభ్యుదయ న్యూస్ కి స్వాగతం. కూటమి ప్రభుత్వం త్వరలో చేపట్టనున్న రాష్ట్ర మంత్రివర్గ విస్తరణలో బీజేపీ కోటాలో అనపర్తి శాసనసభ్యుడు నల్లిమిల్లి రామకృష్ణారెడ్డికి వ్యసనాల అభివృద్ధి మరియు సంపద సృష్టి శాఖ మంత్రిగా నియమించాలని రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు గారిని డిమాండ్ చేస్తున్నా అని అనపర్తి మాజీ ఎమ్మెల్యే డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డి అన్నారు. అనపర్తి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో అనపర్తి మాజీ ఎమ్మెల్యే డాక్టర్ సూర్యనారాయణ రెడ్డి మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బీజేపీ తరఫున రామకృష్ణారెడ్డి గెలిచాక అనపర్తి నియోజకవర్గంలో ప్రజలు వ్యసనాలు అయిన పేకాట, గంజాయి, బెల్ట్ షాపులు, అక్రమ మట్టి తోలకాలు అభివృద్ధి పరిచి తన వ్యక్తిగత సంపదను అభివృద్ధి చేసుకుంటున్న వ్యక్తి నల్లమిల్లి రామకృష్ణారెడ్డి అని, ఇటువంటి వ్యక్తిని ప్రభుత్వంలో వ్యసనాలు అభివృద్ధి మరియు సంపద సృష్టి శాఖ మంత్రిగా నియమిస్తే ఆ సంపద ద్వారా కూటమి ప్రభుత్వం సంక్షేమ పథకాలు అమలు చేయడానికి మార్గం సుగమం అవుతుంది. కాబట్టి దయచేసి ఈ నిర్ణయంపై ఆలోచించవలసిందిగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని బీజేపీ పెద్దలను మీడియా ద్వారా కోరుతున్నాను. శనివారం రాత్రి స్థానిక బీజేపీ శాసనసభ్యులు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి స్వగ్రామం రామవరంలో ఆయన నివాసానికి అతి దగ్గరలో అనపర్తి నియోజకవర్గ చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా టాస్క్ ఫోర్స్ పోలీసులు పేకాట శిబిరంపై దాడి చేయడం, భారీ స్థాయిలో అక్కడ వాహనాలు, నగదు, వ్యక్తులను అరెస్ట్ చేసి కేసు నమోదు చేయడం జరిగింది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడం వచ్చిన నాటి నుండి కూడా నేను అనేక సార్లు రామవరంతో పాటు నియోజకవర్గంలో పలు గ్రామాలలో బీజేపీ శాసనసభ్యుడు నల్లిమిల్లి రామకృష్ణారెడ్డి అతని అనుచరులు పేకాట క్లబ్బులు నిర్వహిస్తున్నారని అనేక సార్లు చెప్పాను. కానీ దానికి గతంలో రామకృష్ణారెడ్డి మాట్లాడుతూ ఎక్కడా పేకాట క్లబ్బులు లేవు అని నా ఆరోపణలు నిరాధారమని ఆయన విమర్శించడం జరిగింది. మరి ఇప్పుడు జరిగింది ఏంటని రామవరంలో పేకాట శిబిరంపై పోలీసులు దాడి చేసి కేసు నమోదు చేశారు. ఇది రామకృష్ణారెడ్డి విమర్శకు దేవుడు ఇచ్చిన సమాధానమని నేను భావిస్తున్నాను అని సూర్యనారాయణ రెడ్డి అన్నారు. ప్రభుత్వం చేపట్టిన గోకులం పథకంలో అనపర్తి నియోజకవర్గంలో చాలా అవకతవకలు జరిగాయని, అప్పటికే నిర్మించి ఉన్న షెడ్లను గోకులం పథకంలో నిర్మించినట్లు చూపించి ప్రభుత్వ సొమ్మును కూటమి నాయకులు, కార్యకర్తలు నొక్కేశారని, ఆ నిర్మించిన షెడ్లలో అనేక సంఘ వ్యతిరేక కార్యక్రమాలు జరుగుతున్నాయని, దీనికి ఉదాహరణ రామవరంలో గోకులం షెడ్లో పేకాట క్లబ్ నిర్వహించడమని, ఈ నిర్మాణాలపై ఉన్నత స్థాయి అధికారులు పూర్తి విచారణ జరిపి ప్రభుత్వ సొమ్ము దుర్వినియోగం చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
ఈ రోజున ఈ మీడియా సమావేశానికి విచ్చేసినటువంటి మీడియా సోదరులకు, అదేవిధంగా అనపర్తి నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు అందరికీ కూడా ముందుగా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఈ రోజున ఈ మీడియా సమావేశం ద్వారా కొన్ని విషయాలు మీడియా సోదరుల ద్వారా ప్రజలందరికీ కూడా మరి చేరాలన్న ఉద్దేశంతో ఈ రోజున ఈ కార్యక్రమం ఏర్పాటయ్యింది. ముఖ్యంగా మరి కూటమి ప్రభుత్వాన్ని ఒకటే కోరుతున్నా, అనపర్తి ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి గారు ఉన్నారు, ఆయనకి తక్షణమే ఒక మంత్రి పదవి ఇవ్వాలని నేను కోరుకుంటున్నాను. మరి మీరందరూ కూడా ఆశ్చర్యపోతారు, ఏమిటి ఒక అపోజిషన్ మెంబర్ అయ్యి ఉండి కూడా ఆయనకి మంత్రి ఏంటి అని. కానీ ఆయనకి మంత్రి కూడా శాఖ కూడా నేనే చెప్తా ఉన్నా, వ్యసనాల అభివృద్ధి, అదేవిధంగా సంపద సృష్టి శాఖ. అంటే సంపదను ఏ రకంగా సృష్టించాలి, వ్యసనాల్ని ఏ రకంగా డెవలప్ చేయాలి అన్న విషయాలపైన బాగా అవగాహన ఉన్న వ్యక్తి కాబట్టి ఆయనకి ఆ శాఖ మంత్రిగా ఇస్తే చాలా బాగుంటుందని నేను కూటమి ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నా. ఎందుకంటే ఈ మధ్య చంద్రబాబు నాయుడు ఆయన అంటూ ఉంటారు, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగోలేదు కాబట్టి ఏ సంక్షేమ పథకాలు ఇవ్వాలన్నా కూడా డబ్బులు లేవని ఆయన చెబుతూ ఉంటారు. మరి రామకృష్ణారెడ్డి గారు లాంటి వాళ్ళకి మరి వ్యసనాల అభివృద్ధి, అదేవిధంగా సంపద సృష్టి శాఖిస్తే ఏ రకంగా మరి డబ్బులు మనం ఈ రాష్ట్ర ప్రభుత్వానికి మరి తీసుకురావచ్చు. ముఖ్యంగా ప్రజల నుంచే ఆయనకు కానీ ఆ పదవి కానీ ఇస్తే వీధి వీధికి ఒక ప్యాకెట్ శిబిరం ఏర్పాటు చేస్తాడు, ఇంటింటికి ఆల్రెడీ బెల్ట్ షాపుల ద్వారా మద్యం వేస్తున్నాడు. అదేవిధంగా చెరువులు తవ్వేసి కోట్లాది రూపాయలు ఏ రకంగా చేయొచ్చు, లేఅవుట్ల దగ్గర ఎకరానికి 5 లక్షల చొప్పున ఏ రకంగా తీసుకోవచ్చు, అదేవిధంగా మైనింగ్ పర్మిషన్ కూడా ఇవ్వాలంటే కూడా ఎకరానికి 5 లక్షలు, ఇవన్నీ కూడా చేసి మరి రాష్ట్రానికి కూడా ఆదాయం తీసుకురావచ్చు అటువంటి వ్యక్తికి ఇస్తే. ఎందుకంటే ఆల్రెడీ ఆయన అనపర్తి నియోజకవర్గంలో మరి ఆ రకంగా ఆయన అన్నీ కూడా అమలు చేస్తూ మరి చంద్రబాబు నాయుడు చెప్పినట్టుగానే సంపద సృష్టి అంటే ఎస్ సంపద అంటే ఈ రకంగా సృష్టించాలని ఇప్పటికే మరి చాలామంది ఎమ్మెల్యేలు ఈయన ఆదర్శంగా తీసుకునే పరిస్థితి అనపర్తి నియోజకవర్గంలో ఉంది. దీనికి సంబంధించి మరి ముఖ్యంగా ఆయన హయాంలో ఇవన్నీ కూడా ఏ రకంగా అయినాయి అన్నది కూడా చెబుతా ఉన్నాం. నేను గత కొన్ని నెలల నుంచి కూడా చెబుతా ఉన్నా, రాము ఆఖరికి నియోజకవర్గంలో ఎక్కడ పడితే అక్కడ ప్యాకెట్ క్లబ్లు అయ్యి కూడా ఎక్కువైపోయినాయి. ఆఖరికి ఎమ్మెల్యే స్వగ్రామం రామవరంలో కూడా ప్యాకెట్ క్లబ్బు మరి రన్ చేస్తున్నారు అని చెప్తే ఆయన కూడా అటువంటిది ఏమీ లేదు, ఈ అపోజిషన్ వాళ్ళు పని పాట లేకుండా మాట్లాడే మాటలని, అదేవిధంగా తన అనుచరుల చేత నా మీద కూడా వ్యక్తిగతంగా మాట్లాడించడం జరిగింది. ఈ రోజున సాక్ష్యాధారాలతో సహా నేను మరి ఈ విషయాల్ని మీ దృష్టికి తీసుకొస్తున్నా. రామవరం గ్రామంలో మరి మొన్న జరిగింది, ఈ పేకాట క్లబ్ నిజంగా ఒక గెస్ట్ హౌస్, ఒక ఇంద్రభవనంలా నిర్మించేశారు రామవరాన్ని, అది కూడా రోడ్ ఫేసింగ్. అక్కడ మరి పోలీసు మరి వారు దాడి చేసి సుమారు 27 మందిని అరెస్ట్ చేయడం, అదేవిధంగా మరి 6 కార్లు, సుమారు 18 వరకు కూడా బైకులు కూడా సీజ్ చేయడం జరిగింది. ఇదంతా కూడా జరిగింది ఎక్కడో కాదు, ఎమ్మెల్యే ఇంటికి కూతవేటు దూరం. అంతేకాకుండా ఎమ్మెల్యే తన పై అంతస్తుకి ఎక్కితే డైరెక్ట్గా కనిపిస్తుంది. అంటే అంత దగ్గరలోనే ఆయన ఈ శిబిరాన్ని ఏర్పాటు చేసుకున్నారు. అంటే శిబిరం ఎలాగా నడుస్తుంది, అదేవిధంగా శిబిరంలో నుంచి కలెక్షన్ రావాలంటే వాళ్ళు ఏమైనా తక్కువ చెప్తారేమో, ఎక్కువ మంది వచ్చినా కూడా ఈవేళ కలెక్షన్ లేదని చెప్తారేమో అని ఎప్పటికప్పుడే వెరిఫై చేసుకోవడానికి ఆయనైతే ఆయన ఇంట్లో వాళ్ళైతే మేడెక్కితే తెలుస్తుంది ఎన్ని బైకులు ఉన్నాయి, ఎంతమంది వస్తున్నారు శిబిరానికని. అంటే వాళ్ళ కలెక్షన్ ఎక్కడా కూడా తగ్గకుండా సుమారు 2 లక్షల వరకు కూడా రోజు మరి ఎమ్మెల్యే ఇంటికి వెళ్తుంది. ఎమ్మెల్యే ఇంటికంటే మరి అక్కడ ఉన్నారు పట్టపు మహారాణి సంపదలక్ష్మి గారు. ఆ సంపదలక్ష్మి గారి చేతికి వెళ్తుందని నేను గతంలోనే చెప్పాను. ఇద్దరు మరి కౌంటింగ్ చేయడానికి కూడా ఏ రోజుకి ఆ రోజు వచ్చే అమౌంట్లన్నీ కూడా కౌంట్ చేయడానికి కూడా ఇద్దరు మనుషులను కూడా మరి పెట్టుకున్నారు అక్కడ, ఏ రోజుకి ఆ రోజు అని చెప్పడం జరిగింది. నేను మాట్లాడినవన్నీ కూడా అక్షర సత్యాలు. అందుగురించే ఈ రోజున ప్రత్యక్షంగా మరి పోలీసు వారు రైడింగ్ తోటి అన్నీ కూడా బట్టబయలైనవి. రామకృష్ణారెడ్డి మాట్లాడేవాడు, నేను ఎమ్మెల్యేగా ఉండగా ఏది ఆధారాలు లేకుండా సొల్లు కబుర్లు చెప్పేవాడు. ఈ రోజున నేను ఏది మాట్లాడినా ఒక చెరువు విషయం అవనివ్వండి, లేదంటే పేకాట క్లబ్ అవనివ్వండి, లేదంటే మరి బెల్ట్ షాపుల విషయం అవనివ్వండి, అన్నీ కూడా పక్కా నిజాలే మాట్లాడుతా అన్నాను కానీ సొల్లు కబుర్లు కాదని ఈ సందర్భంగా మీ ద్వారా రామకృష్ణారెడ్డికి తెలియజేస్తున్నాను. అంతేకాకుండా అక్కడ ఇంకో విషయం కూడా చెప్పాలి. అక్కడ షెడ్డు కూడా ముందు ఒక షెడ్ కింద గోకులంలో పెట్టి మరి ప్రభుత్వం నుంచి 2 లక్షల వరకు కూడా గ్రాంటు అంటే సబ్సిడీ వస్తుంది. ఈ సబ్సిడీ కూడా తీసుకుందామని ప్లాన్ వేశారు. ఆ స్థలం ఎవరిదో తెలుసా? ఈయనకి సోయన్ ఆయన కజిన్ బ్రదర్ గోపాలకృష్ణారెడ్డి గారని ఒక ఆయన స్థలంలోనే పెట్టింది, బయట వాళ్ళ స్థలం కాదు. ఆ 2 లక్షలు కొట్టేద్దాం గోకులంలో పెట్టి అని ఈయన ప్రయత్నం చేస్తే మరి చివరకు వాళ్ళు ఈ షెడ్లు కింద కాకుండా, గోవుల షెడ్ కింద కాకుండా ఒక గెస్ట్ హౌస్ కింద ఎప్పుడైతే నిర్మిస్తున్నారో అధికారులు కూడా భయపడిపోయి మేము ఇవ్వకూడదు, మేము ఇస్తే మేము బుక్ అవుతాం దీనికని అధికారులు కూడా వెనకం చేశారు. కానీ దీనికి యాక్చువల్గా ఆ గ్రామంలో మొట్టమొదటి కొబ్బరికాయ కొట్టింది అదే స్థలం.
అంటే ఈయన ఎక్కడ దొరికిన ఆఖరికి ప్రభుత్వం అంటే ఎవరు, అందులోకి ఇది ఈ గోకులం అన్నది మోడీ గారు బ్రెయిన్లోంచి వచ్చింది. మరి ఆయన పార్టీయే అంటే మోడీ గారు లేదు, ఎవరూ లేదు, ఎవరు వచ్చినా ఏమైనా కానీ తనకు రావాల్సింది తన అవినీతి, తను కంటిన్యూ అవ్వాల్సిందే, తనకు మొట్టాల్సింది మొట్టాల్సిందే. మరి బీజేపీ మరి సిద్ధాంతమైన పార్టీ అంటారు. అసలు ఈయనకి టికెట్ ఇచ్చినప్పుడే వాళ్ళ సిద్ధాంతాలు లేవని తెలిసిపోయింది. అందులోకి ఇటువంటి అవినీతి పరుడికి ఇచ్చినప్పుడే మరి సోయానా మోడీ గారి కలల ప్రాజెక్ట్ అది, దాన్ని ఈ రకంగా తూట్లు పొడచడానికి ఆయన ప్రయత్నం చేశాడు. చివరికి గతి లేక పంచాయతీ అప్రూవల్ తీసుకుని ఒక గెస్ట్ హౌస్, అందులో ఈ పేకాట శిబిరం రన్ చేసే గెస్ట్ హౌస్లో పోలీసులు ఏంటి వెళ్ళిన వాళ్ళందరూ కూడా, మీడియా సోదరులు ఏంటి అందరూ కూడా ఆశ్చర్యపోయారు. ఏమిటి ఇది, ఏదో లోపల గదులన్నీ చూస్తుంటే బ్రహ్మాండంగా ఉన్నాయి, ఓ హోటల్ నుంచి ఇక్కడ సౌకర్యాలు అయ్యాయి ఉన్నాయి, ఎవరికి కావాల్సిందంటే వాళ్ళకి టిఫిన్లు భోజనాలు అన్నీ కూడా అక్కడే, మందు ఇందు ఒకటి రెండేటి ఇంకా కొన్ని నోటికి చెప్పలేం, అన్ని రకాల సౌకర్యాలు కూడా సమకూర్చి ఇక్కడ యువకుల్ని ఇక్కడికి మరి ఆకర్షించడం అంటే యువకుల్ని ఈ రకంగా చెడగొట్టడం. నియోజకవర్గంలో వేలాది మంది ఈ రోజున తమ ఆస్తులను పోగొట్టుకున్నారు ఈ శిబిరాలకు వెళ్ళి. అంటే వాళ్ళ రక్త మాంసాలతో, అంటే వాళ్ళ తల్లిదండ్రులు సంపాదించింది ఈ యువకులు తెలిసి తెలియని వయసులో దీనికి అట్రాక్ట్ అయ్యి వాళ్ళు ఈ రకంగా మరి నష్టపోవడం, కుటుంబాలు ఎన్నో కుటుంబాలు ఈ రోజున ఆర్థికంగా చిన్నభిన్నమైనవి. ఈయన హయాంలోనే గంజాయి వాడకం ఎక్కువైంది, పేకాట క్లబ్బులు ఎక్కువైనాయి. అదేవిధంగా ఇంటింటికి వీధి వీధికి బెల్ట్ షాపులు, ఇంటింటికి మద్యం ఫోన్పే తోటి కూడా వచ్చేస్తున్నాయి, చెప్తే వచ్చేస్తాయి. ఆ రకంగా నియోజకవర్గ ప్రజల్ని పీడించడం, ముఖ్యంగా యువతని ఈ రకంగా వాళ్ళని మరి పాడు చేయడం అంటే ఒక ఎమ్మెల్యేగా నువ్వు గెలిచి నువ్వు చేయవలసింది మరి వీళ్ళకి ఏదో రకంగా యువతకి అవకాశాలు కల్పించాలి, వాళ్ళకి ఏమైనా ఉద్యోగాలు వచ్చేలా ఉంటే ఉద్యోగాలు చేయాలి, లేదంటే వాళ్ళ కుటుంబాల ఆర్థిక పరిస్థితి బాగుండేలా చేయాలి. ఇవేమీ కాకుండా కేవలం నీ స్వార్థం, డబ్బు సంపాదించాలన్న ఒకే ఒక స్వార్థం, ఆ స్వార్థంతో ఈ రోజున మరి ఈ యువతని ఈ రకంగా చెడగొట్టడం ఎంతవరకు భావ్యం అన్నది చూడండి ప్రజలు, మీరు కూడా ఒక్కసారి ఆలోచించండి.